Welcome to D nine T V. నేను మీ రమాదేవి. బ్యూటీ ఫ్యాషన్ ఇండస్ట్రీలో తక్కువ ధరకే శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, దీన్ని ప్రతి ఒక్కరూ సులువుగా నేర్చుకొని రాణించగలుగుతారని ఫేమ్ నైన్ క్లబ్ అధ్యక్షురాలు అనూష చౌదరి అన్నారు. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఈ నెల ఇరవై తొమ్మిదిన బేగంపేటలోని ఫ్యామిలీ వరల్డ్లో beauty and fashion meet event కార్యక్రమాన్ని చేయనున్నట్లు తెలిపారు. ఈ ఈవెంట్లో ఐదు రకాల ఫ్యాషన్ షోలు, అలాగే ఐదు రకాల కాంపిటీషన్లు, మేకప్, హెయిర్ స్టైల్స్, సెమినార్స్ కూడా ఉంటాయని పేర్కొన్నారు. ఇక్కడ తమ దగ్గర నేర్చుకున్న ప్రతి ఒక్కరూ వివిధ రంగాలలో రాణిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమానికి సెల్ హెల్త్ అధినేత్రి సి ప్రవీణ, బ్రిలియంట్ టెక్నాలజీస్ అధినేత్రి రూపారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఫ్యాషన్, బ్యూటీషియన్ రంగంలో రాణించాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని ఫేమ్ నైన్ రాజేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో fame nine vice president Hema Varma, secretary Vijayalakshmi, body craft area manager Aledevi తదితరులు పాల్గొన్నారు.
హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకి అండ్ పత్రికా మిత్రులందరికీ నమస్కారాలండి. సో మా కోరిక మన్నించి ఇక్కడ వచ్చిన మీ అందరికీ ఫెమినైన్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Feminine it's a women's club అండి. సో ఎవరికైతే బ్యూటీ అండ్ ఫ్యాషన్ మీద ఇంట్రెస్ట్ ఉండి సరైన ప్లాట్ఫామ్ లేకుండా ఆ, ఉన్నారో వాళ్ళ కోసం స్టార్ట్ చేయబడిందే ఈ ఫెమినైన్ ఉమెన్స్ క్లబ్. సో దీనిలో women ఎంటర్టైన్మెంట్ and women encouragement programs conduct చేస్తాము. సో మీ నిషా అండి, ఫెమినైన్ ప్రెసిడెంట్. సో దీనిలో వైస్ ప్రెసిడెంట్ హేమ గారు అండ్ సెక్రటరీ విజయలక్ష్మి గారు అండ్ మెయిన్ పర్సన్ వచ్చేసి రాజేష్ గారు. రాజేష్ గారు ద్వారానే మేము ఫెమినైన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో దీనిలో మేము fashion shows and ఎంటర్టైన్మెంట్ programs conduct చేస్తున్నాము. సో ఈ మంత్ ట్వంటీ నైన్త్న బేగం బేగంపేటలోని ఫ్యామిలీ వరల్డ్ క్లబ్లో మేము ట్వంటీ నైన్త్న ఒక fashion beauty and fashion meet conduct చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ సో దీనిలో పార్టిసిపేట్ చేసుకో పార్టిసిపేట్ చేయొచ్చు. Thank you. Club run చేస్తున్నాము. సో లాస్ట్ ఎవ్రీ ఇయర్ మేము దీనిలో మిస్ హైదరాబాద్ అండ్ మిసెస్ హైదరాబాద్ కాంపిటీషన్స్ నిర్వహించాము. సో మా దగ్గర కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి చాలామంది బ్యూటీ ఫీల్డ్లో నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నారు. Jewellery arts and.
ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా వర్క్ చేస్తున్నారు. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
అంటే మన మన
It's one day show అనమాట. సో ఎవరికైతే బ్యూటీ మీద ఇంట్రెస్ట్ ఉంటుందో, సో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనిలో మెంబర్స్గా జాయిన్ అయిన జాయిన్ అవ్వాలి అనుకుంటే ఆ, చాలా లెస్ అమౌంట్ అండి. మీరు మెంబర్స్గా ఫెమినైన్లో జాయిన్ అవ్వచ్చు. అండ్ ప్రోగ్రామ్ వచ్చేసి it's a free show. So మేము చాలా తక్కువ అమౌంట్ కలెక్ట్ చేస్తున్నాము పార్టిసిపేట్ చేయడానికి. సో ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ మీరు
స్పాన్సర్స్ ఏమన్నా?
యాక్చువల్లీ దీనికి స్పాన్సర్స్ వచ్చేసి బీజేపీ మహిళా మోర్చా. She is one of brilliant software తనది రూపారెడ్డి గారు. ఆ, తను స్పాన్సర్ చేస్తున్నారు దీనికి. సో ఉంటుంది, మీరు దాన్ని చూసి ఫాలో అవ్వచ్చు.
చాలా ప్లేసెస్ లో జరిగిందండి. ఓన్లీ హైదరాబాద్ లోనే కాకుండా సార్ వచ్చేసి ఆంధ్రాలో కూడా కండక్ట్ చేశారు. అండ్ కంటిన్యూగా మీరు ఫెమినైన్ పేజ్ ఇన్స్టాది ఫాలో చేస్తే మటుకు మీకు తరచుగా ఇవ ఫ్యాషన్ షోస్ కావచ్చు లేడీస్ కి. అండ్ స్పెషల్లీ ఎవరైతే మేకప్ ఆర్టిస్ట్ ఉన్నారో, why because I'm makeup artist, I'm educating the students కాబట్టి నాకు ఇలాంటి ఆపర్చునిటీస్ చాలా వచ్చాయి. సో దీని త్రూ కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే, లైక్ వీళ్ళు ఉంటారు కదా మేకప్ ఆర్టిస్ట్, వాళ్ళు మోడల్స్ కి చేయాలనుకున్న ఇట్లాంటి ఆపర్చునిటీస్ చాలా రాజేష్ సార్ గారు ఇస్తారు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ జాయిన్ కావచ్చు. అండ్ ఈ ట్వంటీ నైన్త్ జరగబోయేది ఎంటర్టైన్మెంట్ షో చాలా ఫ్యామిలీస్ కి, లేడీస్ కి అండ్ ఏమంటారు దీన్ని, పార్ట్నర్ల ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారో వాళ్ళకు కూడా, కిడ్స్ కి కూడా, కుకరీ షో కూడా, ఎవ్రీథింగ్ వాజ్ అనమాట డన్ ఆ రోజు. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ప్లీజ్ రిజిస్ట్రేషన్ చేయించుకోండి. అండ్ మెంబర్షిప్ కూడా తీసుకోవాలి అనుకుంటే please do registration. Sir number వచ్చేసి మీకు స్క్రోల్ చేస్తారు, అది కాంటాక్ట్ చేయొచ్చు. Thank you. సార్కి ఎవరైతే మేము నంబర్ ఇస్తామో దానికి కాంటాక్ట్ చేసి సార్ మీకు మొత్తం డీటెయిల్స్ చెప్తారు.